హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నేను ప్రతి నెల కూడా మనకి లేడీస్ అన్నాక మన మంత్లీ ప్రాబ్లమ్స్ నార్మలే. ఆ ప్రాబ్లం అయిపోయిన తర్వాత మనం ఇల్లు ఎలా క్లీన్ చేసుకోవాలి, నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీ అందరితో షేర్ చేస్తాను. మనం ఇంట్లో కూడా నిత్యం దీపం పెట్టుకుంటూ ఉంటాము. మనకు కొంతమంది అనుకోండి పక్కన కూర్చుంటారు, అలాంటి వాళ్ళకైతే ఇలాంటి క్లీనింగు ఇలాంటి పనులు ఏమీ అవసరం ఉండదు. కానీ మనకు అలా కుదరదు కదండి. మనకి డేట్స్ వచ్చినా పీరియడ్స్లో ఉన్నా కానివ్వండి, మనం అన్నీ తాకాల్సిందే, మన వంట మనం చేసుకోవాల్సిందే, ప్రతి పని మనం చేసుకోకపోతే మనకు కుదరదు. కాబట్టి మనం అన్నీ తాగుతూ ఉంటాము, ఇంట్లో అంతా తిరుగుతూ ఉంటాము, మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి అలాంటప్పుడు ఇంట్లో కొంచెం మనము దీపారాధనకి చేసుకునేటప్పుడు మనకే కొంచెం గిల్టీగా ఉంటుందన్నమాట. అన్నీ అట్లా ఉంచుకొని క్లీన్ చేసుకోకుండా పూజ చేసుకుంటే మనకే మనసుకి బాగా మంచిగా అనిపించదు. అందువల్ల మనకైతే తప్పకుండా ప్రతి నెల కూడా ఈ క్లీనింగ్ అయితే మనకి తప్పకుండా తప్పనిసరి అండి. నేనైతే తప్పకుండా చేసుకుంటాను. పీరియడ్స్ అయిపోగానే ఇల్లంతా క్లీన్ చేస్తానండి. ఫోర్త్ డే మాత్రం తలస్నానం చేసేసి ముందు బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తాను. ఈరోజు కూడా అంతేనండి. ఫోర్త్ డే అయితే ఫోర్త్ డే ఫిఫ్త్ డే నేను ఏ పనులు చేసుకుంటాననేది మీతో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫోర్త్ డే మాత్రం కంపల్సరీగా తలస్నానం చేయకముందే బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తాను. ఇంకా తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత బట్టలన్నీ కూడా ఆరబెట్టేసేసి తర్వాత అయితే ఇల్లంతా ఎక్కడెక్కడ సర్దేస్తానండి. వాషింగ్ మిషన్లో అయితే మనకి బట్టలు కొంచెం ఈజీగా క్లీన్ అవ్వడానికి, కొంచెం బట్టలు ఎక్కువగా ఉన్నాయనుకోండి చిక్కులు ఎక్కువ పడుతూ ఉంటాయి. అలా చిక్కులు ఎక్కువ పడకుండా ఉండటానికైతే నేనైతే మీషో నుంచి సింథటిక్ బాల్స్ అయితే తెప్పించాను. వీటి వల్ల కొంచెం ఉపయోగం ఉండిద్దని నేనైతే కొంచెం రివ్యూ చూసి బాగున్నాయి అనుకుంటే తెప్పించానండి. అవైతే మనకి 90 రూపీస్ 95 రూపీస్ ఏదో పడినాయి అనమాట. 7 బాల్స్ అయితే వచ్చినాయండి. అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో బట్టలతో పాటు వేసేస్తే మనకి బట్టలు కొంచెం మురికి బాగా వదులుతాయి. బట్టలు కూడా మనకి చిక్కు పడకుండా ముడతలు పడకుండా ఎక్కువ రోజులు మన్నుతాయి అని నేనైతే ఈ బాల్స్ తెప్పించి వాషింగ్ మిషన్లో వేసేసానండి. పర్లేదు బాగున్నాయండి. అవి వేసేకి ముందు తర్వాత మనకి తేడా తెలుస్తుంది కదా. వాషింగ్ మిషన్లో ఆ సింథటిక్ బాల్స్ వేస్తే మనకి ముందు చిక్కుడు పడినంత చిక్కులుగా లేకుండా ఫ్రీగా బట్టలు అయితే వాషింగ్ మిషన్ నుంచి అయితే వచ్చేసినాయి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఉపయోగించి మన పనులు మనం చేసుకున్నామంటే కొంచెం ఈజీగా ఉంటుంది. మనకి వస్తువులు కూడా పాడవకుండా ఉంటాయి. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసే బట్టలు కొంచెం తొందరగా ముడతలు పడి పాడైపోతూ ఉంటాయి అంటారు. అలా ఇలాగా సింథటిక్ బాల్స్ వల్ల ఇది ఏంటంటే ఎక్కువ రోజులు మన్నుతాయి అని అయితే నేను ఇలా తెప్పించాను. పర్లేదు వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. తెచ్చి మీరు అందరూ కూడా యూజ్ చేసుకోండి. మీషో యాప్లోకి అయితే వెళ్ళేసి సింథటిక్ బాల్స్ అని కొట్టేస్తే మనకైతే చాలా వస్తాయండి. మనకు కావాల్సిన మోడల్స్ అయితే మనమైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీకి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, లేదు మనం మనీ పే చేస్తే చాలా తక్కువకైతే వస్తాయి అన్నమాట. ఇలా అయితే నేనైతే ఆ బాల్స్ తెప్పించాను, వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసాను. ఇంకా ఫోర్త్ డే ఆ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఫోర్త్ డే మాత్రం నేను కంపల్సరీ ఉదయాన్నే లేచేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని ఉప్పు, పసుపు, కర్పూరం అన్నీ వేసేసి, షాంపూ అన్నీ వేసేసి ముందు నీట్గా ఇల్లంతా వాష్ చేస్తానండి. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇంక తలకు స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ బట్టలన్నీ ఆరేసేస్తాను. ఇంక తర్వాత బెడ్షీట్లు అవన్నీ మార్చేసేస్తాను. అవన్నీ ఆరిపోయిన తర్వాత అవన్నీ మడతలు పెట్టేసి కబోర్డ్స్ అన్నీ సర్దేసుకొని కర్టన్స్ అవన్నీ కూడా డోర్స్కి అన్నిటికీ కంప్లీట్గా నీట్గా సెట్ చేసేస్తానండి. ఇంక తర్వాత ఆ రోజు చేసుకోవాల్సిన పనులన్నీ కూడా మెయిన్ పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఫిఫ్త్ డే రోజు మళ్ళీ ఉదయం నిద్ర లేచేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటాను. మళ్ళీ అలాగే పసుపు, కొంచెం కర్పూరము, ఉప్పు, కల్లుప్పు అన్నీ వేసేసి ఇల్లంతా మాపు పెట్టేస్తానండి. మాపు పెట్టేసిన తర్వాత మళ్ళీ తలస్నానం చేస్తాను. కొంచెం నీళ్ళలో పసుపు వేసుకొని తలస్నానం చేసేసి శుభ్రంగా తలస్నానం చేసుకుంటాను. ఇంకా ఆ రోజు కంపల్సరీగా అయితే దేవుడి పటాలు అయితే శుభ్రం చేసుకుంటాను. ఫోర్త్ డే మాత్రం పూజ గది, పూజా సామాన్ల జోలికైతే అస్సలు వెళ్ళనండి. ఇంకా ఫిఫ్త్ డే మళ్ళీ తలస్నానం చేసిన తర్వాత పూజా సామాన్లు మొత్తం, మా పూజా మందిరం మొత్తం కూడా డీప్ క్లీన్ చేస్తాను. నేనైతే ప్రతి నెల ఇలాగే చేసుకుంటానండి. ఇంక ఇలా చేసుకోవటం వల్ల మనకి పని కొంచెం ఈజీగా ఉండిద్ది. అన్నీ ఒకే రోజు ఐదో రోజే మనం బెడ్షీట్లు అన్నీ ఉతుక్కోవటం ఇవన్నీ అంతా పెట్టుకున్నాం అనుకోండి, చాలా హెవీ వర్క్ అయిపోద్ది అనమాట. అసలు చేసుకోలేము, మనకే మన పని మనకే విసుగొచ్చేసిద్ది. అందుకే రోజుకొక పని, రోజుకు కొంచెం అన్నీ ఇట్లాగా డివైడ్ చేసుకొని మన పనులు మనం చేసుకున్నామంటే మనకు కూడా చాలా ఈజీగా ఉండిద్దండి. చేసినట్లు ఎక్కువ అలసిపోకుండా మన పనులు మనం ఈజీగా ఉంచుకోవచ్చు. ఇల్లు కూడా కొంచెం ఎక్కువ క్లీన్ చేసుకున్నట్లు చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే ఉండిద్దండి. monthley cleening అంటే మీ అందరికీ తెలిసే కదా, మీరు అందరూ ఎలా చేసుకుంటారో కూడా నాతో తప్పకుండా కామెంట్స్ చెప్పండి. నేనైతే ఫోర్త్ డే మాత్రం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఫిఫ్త్ డే మాత్రం ఓన్లీ దేవుడికి సంబంధించిన క్లీనింగ్ మాత్రమే పెట్టుకుంటానండి. ఎందుకంటే నాకు నిదానంగా ఇష్టంగా చాలా ప్రశాంతంగా అయితే దేవుడి మందిరాన్ని అయితే క్లీన్ చేసుకుంటానండి. మొత్తం డీప్ క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా చిన్న చిన్న దేవుడి విగ్రహాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పీతాంబరి అన్నీ వేసేసి క్లీన్ చేసుకొని దేవుడి మందిరం మొత్తం కూడా తడి బట్ట పెట్టేసి విమ్ జెల్ అవన్నీ వేసేసి నీట్గా క్లీన్ చేసి ఆ మసి అనేది లేకుండా, నల్ల మచ్చలు కానీ ఎక్కడ బూజులు ఏమీ లేకుండా మొత్తం నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. అందుకే నాకైతే కొంచెం ఎక్కువ టైమే పట్టిద్దని చెప్పాలి. నాకెప్పుడు కూడా ఫిఫ్త్ డే కంటే ఫోర్త్ డేనే ఎక్కువ పని అనిపిస్తుందండి. ఎందుకంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, బెడ్షీట్లన్నీ మార్చాలి, దిండు కవర్లన్నీ వేసుకోవాలి, కొత్తవి అన్నీ మార్చుకోవాలి, ఇవన్నీ ఎక్కువ పని అనిపిస్తుంది అనమాట. ఈసారి ఎందుకు మాత్రం ఫోర్త్ డే ఏమనిపించలేదు, ఫిఫ్త్ డే మాత్రం ఎక్కువ పని అయిపోయిందనమాట. ఎందుకో తెలియదు, ఒక్కొక్కసారి మైండ్ అలా అయిపోయిద్ది అనమాట. కొంచెం పని కూడా మన మనసు మన మైండ్ బాగలేకపోతే ఎక్కువ పనిలాగా ఫీల్ అయిపోతూ ఉంటాము. బహుశా అదేనేమో, అందుకే నేనైతే అదే ఫీల్ అవుతాను అనమాట. మన మైండ్ కొంచెం ప్రశాంతంగా లేదనుకోండి, మనకు కొంచెం పని కూడా కొండంత పనిలాగా అనిపిస్తుంది. ఇంకా అలాగైతే ఈరోజు నాకు దేవుడి మందిరాన్ని క్లీన్ చేయను, దేవుడి పనులే మాత్రం నేను అస్సలు విసుగు అనిపించుకోనండి. ఆ పని ఎంతైనా క్లీన్ చేస్తాను, ఎంతసేపు అయినా చేసుకుంటాను నిదానంగా. ఉదయం స్టార్ట్ చేసి సాయంత్రం వరకు అయినా నిదానంగా చేసుకుంటాను. ఆ పనిలో మాత్రం అస్సలు విసుగు కోపం అనేది అసలు నాకు అసలు రాదనమాట. ఇంక తర్వాత చేసుకునే పనులే నాకు ఎక్కువ బర్డెన్ అయిపోయినాయండి ఈ నెలలో ఎందుకనో.
ఎందుకో గిన్నెలన్నీ ఎక్కువ పడిపోయినట్లు, నిన్న ముందు రోజు కంటే ఈ రోజు పని ఎక్కువ చేసుకున్నట్లయితే ఫీల్ అయిపోయాను. ఒక్కొక్కసారి నాకైతే అనిపిస్తుంది, ఎన్ని పనులు చేసుకున్నా కానివ్వండి, ఎంత పెద్ద పెద్ద పనులు చేసుకున్నా ఎంత చేసినా రాని విసుగు చిన్న చిన్న పనులు చేస్తేనే ఆ విసుగంతా మన ఫేస్లో కనిపిస్తుంది అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే పిల్లల మీద విసుక్కోవటం, ఇంట్లో వాళ్ళ మీద విసుక్కోవటము, ఏదో కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉండటం, అలా దానివల్ల అయితే కొంచెం అలా అనిపించిద్దండి నాకైతే. ఎప్పుడూ లేదండి, ఈ నెలలో కొంచెం నాకెందుకో కొంచెం స్ట్రెయిన్ అనిపిస్తుంది అనమాట. ఎందుకు నేను అదే అలా ఆలోచిస్తాను, కొంచెం 30+ అయిపోయామంటే మనకు కూడా కొంచెం అన్నీ విసుగ్గా అనిపిస్తాయి, మన పనులు మనకే హెవీ అనిపిస్తూ ఉంటాయి. అందుకే మన మీద మనం జాగ్రత్త తీసుకుంటూ ఉండాలనిపిస్తుంది నాకైతే. కొంచెం 30+ అయ్యాం కాబట్టి వయసు మీద పడే కొద్దీ మనకి కొంచెం చిరాకు, బాధ, మన పనుల్లో మనకే చిరాకు అనిపిస్తూ ఉంటుంది, మన ఆరోగ్యం మనకి సహకరించినట్లు ఏదో భారంగా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అందుకనే డిసైడ్ అయిపోయాను అనమాట, కొంచెం హెల్త్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఫుడ్ కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. ఇంతకు ముందు లేదండి, ఎంత పనైనా కానివ్వండి అసలు చిటికలో అట్లా చేసేసి ఊరుకునేదనమాట. ఇప్పుడు ఏంటంటే పీరియడ్స్ ముందు కొంచెం విసుగ్గా అనిపించడం, పీరియడ్స్ తర్వాత కొంచెం విసుగ్గా అనిపించడం, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల మనకి కొంచెం వయసు పడే కొంది ఇవన్నీ కామన్ అనిపిస్తుంది. కొంచెం మా ఫుడ్ కూడా కంట్రోల్ చేసుకొని ఆ ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండి మన హెల్త్ మనమే జాగ్రత్త చేసుకోవాలి. మనం ఎంత విసుక్కున్నా ఎంత చేసినా మన పని మనకు తప్పదు కదా అనిపిస్తుంది. నా హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా మన పని మనకు తప్పదు. ఇంకా అందువల్ల అయితే కొన్ని డెసిషన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫుడ్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం అన్ని కంట్రోల్లో ఉంచుకొని హెల్తీ ఫుడ్ వైపు అందరినీ కూడా ఇంట్లో వాళ్ళందరినీ కూడా అలవాటు చేస్తున్నాను అనమాట. ఉదయాన్నే రాగి జావా, మంచి వాటర్ ఎక్కువ తాగటము, ఎగ్స్ ఉడకబెట్టి ఇవ్వటము, అలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని చేంజెస్ అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఇంకా వయసు కొంచెం పెరిగే కొద్దీ మనకి కూడా అన్నీ హెవీగా అనిపిస్తాయి కాబట్టి ఇలాంటి విషయాలు మెయిన్ మనకి ఎన్ని పనులు చేసుకున్నా మనం ఫుడ్ కోసమే కాబట్టి వారంలో ఒకటి రోజు 2 రోజులు హెవీగా తీసుకున్న మిగతా రోజుల్లో మాత్రం లైట్గా తీసుకుంటూ కొంచెం హెల్త్ పట్ల మనం జాగ్రత్తగా ఉన్నామంటే మనకి ఇలాంటి కొంచెం కొంచెం పీరియడ్స్ సమస్యలు ఇవన్నీ రాకుండా ఉంటాయి అయితే డిసైడ్ అయిపోయాను నేనైతే. నా హెల్త్ విషయం నాకే అర్థమవుతూ ఉండిద్ది అనమాట ఒక్కొక్కసారి. ఇంతకు ముందుకి ఇప్పటికి నాకే చాలా తేడా కనిపిస్తూ ఉంటుంది. పీరియడ్స్ తర్వాత పీరియడ్స్ ముందు కొంచెం కోపం కనిపించడము, ఇంట్లో వాళ్ళ మీద అరిచేయటం, అలా తేడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నేనే అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి ఎక్కడ ఎక్కడ సరి చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో పనులంటే ఇంకా ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు కాబట్టి మన పనులు మనకి తప్పు. ఇంకా ఏది ఏమైనా కానీ ఒకటే డిసైడ్ అవ్వాలి, మనకి మనమే చూసుకోవాలి, ఇంట్లో వాళ్ళని మనమే చూసుకోవాలి, మనల్ని మనమే చూసుకోవాలి. నేనైతే అదే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా అన్నీ ఒక్కసారి అంటే మనము చేయలేము, ఇంట్లో వాళ్ళు కూడా అలవాటు పడలేరు. ఒక్కోటి ఒక్కోటిగా మార్పు తేవాలని అయితే డిసైడ్ అయిపోయానండి. ఇంకా ఇలా అయితే ఈరోజు ఫిఫ్త్ డే అనమాట. ఫిఫ్త్ డే రోజు ఉదయం లేచి స్నానం చేసేసి ఇంకా దేవుడి మందిరం కూడా మొత్తం డీప్ క్లీన్ చేసేసానండి. ఇంకా డీప్ క్లీన్ చేసిన తర్వాత ఇల్లంతా ఫస్ట్ సాయంత్రం మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. తిన్న గిన్నెలు మళ్ళీ ఇల్లంతా ఒక్కసారి మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా తిన్న గిన్నెలు మొత్తం కడిగేసుకొని ఇంక మళ్ళీ స్నానం చేసి వచ్చేసి మళ్ళీ ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లేసేసి ఇంకా ఫిఫ్త్ డే సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకుంటానండి. ఇల్లంతా పొగేస్తాను. కొంచెం ఓపిక టైం ఉందనుకోండి, కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలు కాల్చి సాంబ్రాణి పొడి వేసి ధూపం వేస్తాను. లేదు లేట్ అయిపోయింది టైం లేదనుకుంటే మాత్రం ఇలాగా సాంబ్రాణి ధూప్ స్టిక్స్ కప్స్ ఉంటాయి కదా, వాటితోనే ధూపం అయితే వేసేస్తానండి. ధూపం వేసేసి ఇల్లంతా పొగేసేస్తాను. ఇంటి చుట్టూ పసుపు నీళ్ళు చల్లేస్తాను. కొంచెం అయినా నెగిటివ్ అంతా పోయి మనకి మైండ్ పాజిటివ్గా ఉండిద్ది అనమాట. మళ్ళీ మన డైలీ రొటీన్లోకి మనమైతే వచ్చేసాము అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చిద్దండి. ఇలాగ చేస్తే monthley cleening మాత్రం కంపల్సరీ ఇదేనండి, రొటీన్గా ఇలాగే జరుగుతూ ఉంటుంది. అంతా క్లీనింగ్ అంతా అయిపోయి దీపం పెట్టుకున్న తర్వాత వచ్చే ఆ ప్రశాంతతే వేరండి అసలు. ఇంకా ఇంట్లో ధూపం నిండుగా వేసేస్తాను, దేవుడి పట్టాలకు అన్నిటికీ పూలు పెట్టేస్తాను. ఇంకా దేవుడి మందిరంలో నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకొని దీపం పెట్టేసేసి ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చుంటానండి. ఎక్కువ టైము దేవుడి ముందు కూర్చునేలాగైతే సెట్ చేసుకుంటానన్నమాట. అలా కూర్చోవటం వల్ల మన మైండ్ నెగిటివ్ ఆలోచనలు కలిపోకుండా మంచిగా పాజిటివ్గా మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచిగా ఉంటుంది. మన డే ఎలా స్టార్ట్ అయిద్దో ఆ రోజంతా అలాగే ఉండిద్ది నేనైతే ఫీల్ అవుతాను. ఉదయం లేవగానే దేవుడికి దండం పెట్టుకోవటం, ఈ రోజంతా బాగా జరిగేలాగా చూడు తండ్రి అని దండం పెట్టుకొని నిద్ర లేచేలాగా చూసుకోవటం, ఇలా అయితే నా డే స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. పీరియడ్స్లో మాత్రం తప్పకుండా ఇలాగే నా పనులన్నీ చేసుకుంటానండి. ఫోర్త్ డే ఫిఫ్త్ డే నేను కంపల్సరీ చేసుకునే పనులు మీ అందరితో అయితే కొన్ని షేర్ చేస్తాను. ఇంట్లో ధూపం వేసేసి ఇలా దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకొని కూర్చొని ఒక్క 5 నిమిషాలు గడిపామంటే మైండ్ ప్రశాంతంగా ఇంట్లో నెగిటివ్ అంతా పోయి పాజిటివ్గా ఉండిద్ది అనమాట. అదొక పాజిటివ్ ఫీలింగ్లో వచ్చేసి మైండ్ ఫ్రెష్ అయిపోయిద్ది. ఈ వీడియో మీ అందరికీ ఎలా నచ్చింది అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీరు monthley cleening ఎలా చేసుకుంటారు అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నేనైతే ప్రతి మంత్ నాకు ఇదేనండి రొటీను, నేను చేసుకునే క్లీనింగ్ అంతా ఇలాగే ఉండిద్ది అనమాట. ఎవ్రీ మంత్ ఇంతేనండి, 2 డేస్ హౌస్ క్లీనింగ్ అని పెట్టేస్తానమాట. ప్రతి మంత్ కూడా కబోర్డ్స్ క్లీన్ చేయటము, ఇల్లు అంతా క్లీన్ చేయటము, బెడ్షీట్లు మడతేసుకోవటం, బట్టలు మడతేసుకోవటము, ఇంకా దేవుడి మందిరానికి సంబంధించి ఒకరోజు ఒక డేని కేటాయించటము, ఇలా అయితే నేనైతే ప్లానింగ్గా చేసుకుంటాను అనమాట. మొత్తం పైన వేసుకొని విసుగు విసుగ్గా అలా చేసుకోవటం కాకుండా 2 రోజుల్లో మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకునేలాగైతే ప్లాన్ చేసుకుంటాను. ఇంకా సాయంత్రానికి మళ్ళీ దీపం పెట్టేశానమాట. ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని మనసుకు ప్రశాంతంగా దేవుడికి అయితే దండం పెట్టుకుంటానండి. దేవుడిని అయితే ఏం కోరుకోను, నీ మీద భక్తి తగ్గకుండా జీవితాంతం నీ సేవ చేసుకునేలాగా చూడు తండ్రి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.